నమస్తే, నేను మీ సతీష్. అచ్యుతాపురంలోని ఫార్మా సెజ్లో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాంతంలో జరిగినటువంటి ఘటన పైన బాధితుల్ని పరామర్శించేందుకు గాను అక్కడ పర్యటించారు. మరి ఈ క్రమంలోనే ఆయన మీడియా ముందరకు వచ్చి మళ్ళీ అదే పాత పాట, అక్కడ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా రాజకీయంగా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. మరి ఏదైతే బాధితుల్ని పరామర్శించేందుకు అచ్యుతాపురం వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడ తన రాజకీయ ప్రచారం చేసుకున్నట్లుగా అయితే ఈ రోజున ఆయన మాట్లాడినటువంటి మాటలు కనిపిస్తున్నాయన్నటువంటి వాదన కూడా ఈ రోజున రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున వినిపిస్తోంది. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రధానంగా ఏదైనా కూడా ఈ అచ్యుతాపురం లాంటి ఘటనలు జరిగినప్పుడు రాజకీయ నాయకులు సహజంగా వెళ్తూ ఉంటారు, అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా కూడా పరామర్శ చేస్తారు, వాళ్ళకి ధైర్యం నింపుతారు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఆయన చేసినటువంటి కామెంట్స్ పైన మీరు ఏం చెప్తారు?
అభాసుపాలయ్యాడు. అభాసుపాలవ్వడం ఇవాళ కొత్త ఏమీ కాదు. అభాసుపాలయ్యేవాడే జగన్మోహన్ రెడ్డి. మొన్న వినుకొండ పోయి అభాసుపాలయ్యాడు, అంతకుముందు ఇప్పుడు నంద్యాల పోయి అభాసుపాలయ్యాడు, అసలు ఢిల్లీలో ధర్నా చేసి అభాసుపాలైన పరిస్థితుల్లో ఇవాళ అచ్యా అచ్యుతాపురంలో మరోసారి అభాసుపాలయ్యాడా? ఫార్మా కంపెనీ పేలుడు, బాధితులు, ఆసుపత్రి ఆసుపత్రి దగ్గరికి వెళ్ళి ఈయన చేసిన మాటలు ఏంటి? ఇప్పుడు రెడ్ బుక్ గురించి అక్కడెందుకు, లేకపోతే ఫీజుల గురించి అక్కడెందుకు, లేకపోతే రైతు భరోసా, పంట బీమా, అదే ఆ సందర్భం. అవి అసెంబ్లీలో మాట్లాడు. అసెంబ్లీలో మాట్లాడాల్సిన ఏమో ఆసుపత్రి దగ్గర మాట్లాడుతున్నాడు. ఆసుపత్రి దగ్గర చెప్పాల్సిందేమో వాళ్ళకి చెప్పటం లేదు, ఇవ్వాల్సింది వాళ్ళకి ఇవ్వడం లేదు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బాధితులను ఆయన కలిసినప్పుడు ఆ నవ్వులేంటి? అరే అది విషాదం, ట్రాజడీలో నువ్వు బాధితులు, అదంతా కూడా బర్న్స్ వార్డ్, సిక్స్టీ పర్సెంట్ గాయాలయ్యాయి. ఒక్కొక్కళ్ళు కాలిన వాళ్ళ వంటితో అక్కడ చికిత్స జరుగుతుంటే ఆ హాస్పిటల్కి వెళ్ళి ఆ బర్న్ వార్డులో అతను ఆ నవ్వుతూ, ఆ తర్వాత సెల్ఫీలు, అది సెల్ఫీలు దిగే సందర్భమా, సెల్ఫీలు దిగే సమయమా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్కడ చేసిన కామెంట్స్ ఏమంటాడు? నీరబ్ కుమార్ ప్రసాద్ ఇప్పటి సిఎస్ గారు, నేను అప్పుడే గారు అని అనలేదులే, ఆ మాట అనడు కదా. సిఎస్ ఆధ్వర్యంలో నేను అప్పుడు వేశాను ఇదే నీరబ్ కుమార్ ప్రసాద్తో కమిటీ, ఆ కమిటీ ఇచ్చిన సిఫారసులు ఇంప్లిమెంట్ చేసావా? ఎప్పటి కమిటీ అది? నీరబ్ కుమార్ తప్పు లేదు, కమిటీ ఆయన సిఫారసులు ఇచ్చాడు. ఆ సిఫారసులు మరి ఎందుకని నువ్వు అమలు చేయలేదు? ఇప్పుడు సెల్ఫ్ కంప్లయన్స్ సర్టిఫికేట్లు ప్రతి యూనిట్ ఇచ్చిందా? అక్కడ ఇప్పుడు మూడు వందల పరిశ్రమలు ఉన్నాయి.
అన్నీ రెడ్ కేటగిరీ. ఒక్క ఫార్మా కంపెనీలే నూట ముప్పై ఎనిమిది ఉన్నాయి. Paravada S E Z, Atchutapuram S E Z, non S E Z. నలభై వేల మంది పైన అక్కడ ఉపాధి పొందుతున్నారు. అక్కడ రియాక్టర్లు, అక్కడ ఆ ఉష్ణోగ్రతలు, కనీస జాగ్రత్తలు, అక్కడ గ్యాస్ లీకేజ్ ఉదంతాలు. నిన్న చంద్రబాబు అక్కడ ముఖ్యమంత్రి వెళ్ళి ఏమన్నారు? ఐదేళ్లలో నూట పంతొమ్మిది ఘటనల్లో నూట ఇరవై మంది చనిపోయారు. బాధ్యత ఎవరిది? ఇప్పుడు ఈ అచ్యుతాపురం ఈ ఫార్మా కంపెనీలో పేలుడు, దీనికి కారణం చంద్రబాబు ప్రభుత్వం అంటాడేంటి? అది అర్థం కావటంలా. అబాసు పాలవుతుంది. అందుకే చంద్రబాబు ముఖ్యమంత్రి అయి ఇంకా మూడు నెలలు కాల, ఇప్పుడు ఇది ఎనభైవ రోజో ఏమో, అంటే పద్దెనిమిది వందల రోజులు నీ నిర్వాకాలు, ఎనభై రోజులు ఆయన మీద నెపం వేస్తారా? అది జనం కూడా ఇవన్నీ మిస్ఫైర్ అవుతున్నాయి అన్నమాట. జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవటం లేదు. ఎల్జీ పాలిమర్స్ పేరు ఎత్తుతాడు, అది తప్పు కదా, బ్లండర్ కదా. ఎల్జీ పాలిమర్స్ పేరు ఎత్తితే జనం నవ్విపోస్తారు. ఆ రోజు నువ్వు ఏమన్నాడు ఇవాళ మాట్లాడుతూ, ఎల్జీ పాలిమర్స్ దగ్గర నేను ఇలాగే రెస్పాండ్ అయ్యానా, మా వాళ్ళు ఎంత స్పందించారు, ఎల్జీ పాలిమర్స్ కోటి రూపాయల పరిహారం ముప్పై కోట్లు ఇచ్చేసాము ఇరవై నాలుగు గంటల్లో అంటాడు. ఒకసారి బ్యాక్ వెళ్ళి ఐదు రోజుల తర్వాత ఇచ్చాడు పరిహారం, ఐదు రోజుల తర్వాత కోటి రూపాయలు పంచాడు. అసలు నువ్వు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఎల్జీ పాలిమర్స్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ముఖ్యమంత్రిగా ల్యాండ్ అవ్వగానే నువ్వు కలిసింది ఎవరిని? బాధితులనా? వెళ్ళింది ఎక్కడికి? దుర్ఘటన ప్రదేశానికా? కాదు, అది కాదు, ఇది కాదు. నువ్వు ఎయిర్పోర్ట్లో వాళ్ళని పిలిపించుకుని మాట్లాడుకున్నావు. పరిశ్రమ ప్రతినిధుల్ని ఎయిర్పోర్ట్కి పిలిచి పక్కకి తీసుకెళ్ళి నువ్వు చేసిన మంతనాలేంటి? నువ్వు ఎల్జీ పాలిమర్స్ అదే అవాస్ పాలవుతోంది. అందుకని ఆ రోజు నువ్వేమని చెప్పావు? వాళ్ళ దగ్గర బాధితుల కోసం ఎల్జీ పాలిమర్స్ నుంచి ఎంత వసూలు చేశారు? నూట నలభై మూడు కోట్లు వసూలు చేశారు. ఇవాళ ఆయన ఏమని చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి ముప్పై కోట్లు ఇచ్చానన్నాడు. ఎవడెత్తాడు ఆ నూట పదమూడు కోట్లు? ఎల్జీ పాలిమర్స్ దగ్గర బాధితుల పేరు చేసి వసూలు చేసినటువంటి నూట పదమూడు కోట్లు తిన్నదెవరు? ఇవాళ ఎల్జీ పాలిమర్స్ ఆయన ఇప్పుడు ఏమంటున్నాడు? అసలు ఎల్జీ పాలిమర్స్ పేరు ఎత్తగానే నీకేం గుర్తొచ్చుది? రంగనాయకం గుర్తొచ్చుది. రంగనాయకమ్మ వయసు ఎంత? ఆమె ఏదో పోస్ట్ వాళ్ళు పెడితే దాన్ని షేర్ చేసింది. అరే ఆమెను సిఐడి ఆఫీస్కి పిలిపించి ఆ వయసులో ఆమెను ఎంత టార్చర్ పెట్టారు ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు, ఈ సునీల్ కుమార్, ఈ బ్యాచ్ అంతా. ఆమె హోటల్ శంకర్ విలాసం ఏదో ఉంది అక్కడ గుంటూరులో, ఆ హోటల్ ముంచారు. ఆమె అసలు గుంటూరులో ఉండలేక హైదరాబాద్ వచ్చేసిన పరిస్థితిలో ఎల్జీ పాలిమర్స్ పేరు ఎత్తబాగవయ్యా జగన్మోహన్ రెడ్డి. పేరెత్తితే నూట నలభై మూడు కోట్లు గుర్తొచ్చుద్ది, పేరెత్తితే రంగనాయకమ్మకు పడిన బాధలు గుర్తొస్తాయి. ఇంకా తను ఏమన్నారు ఎస్ఓపీల గురించి, ఆ సెల్ఫ్ కన్వయన్స్ సర్టిఫికెట్ల గురించి, ఆ తర్వాత థర్డ్ పార్టీ ఎవల్యూషన్ అన్నాడు.
థర్డ్ పార్టీ ఎవల్యూషన్ ఎంత వసూలు చేసింది? మొత్తం మూడు వందల కంపెనీల దగ్గర థర్డ్ పార్టీ పేరు చెప్పి వీళ్ళు వసూలు చేసిందంతా. వీళ్ళకి డబ్బులు ఇచ్చాం అనే కదా వాళ్ళు అసలు ఏమాత్రం భద్రతా ప్రమాణాలు పాటించంది. ఇప్పుడు సేఫ్టీ ఆపరేషన్ ప్రొసీజర్స్ ఎన్ని ఫాలో అవుతున్నాయి? ఎస్ఓపీలు ఫాలో అవ్వకపోవటమే ఈ ప్రమాదానికి ప్రధాన కారణం అన్నారు నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇవన్నీ తప్పులు నువ్వు చేసి నెపం చంద్రబాబు మీద వేస్తే జనం నవ్వుతున్నారు. కానీ నీ మాన నువ్వు చెప్తూనే పోతావు, ఆరోగ్యశ్రీ అంటావు అక్కడికి వెళ్ళి. ఇప్పుడు వెళ్ళింది వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళి ఆరోగ్యశ్రీ బకాయిలంటే వాళ్ళ చెల్లి తిట్టింది, అరే అన్నయ్య నాన్న పెట్టిన స్కీమ్ నాశనం చేసావు కదరా, పదకొండు నెలల బకాయిలు నువ్వు పెట్టి చంద్రబాబును అడుగుతావేంటి? ఆయన వచ్చి రెండు నెలలే కదా, రెండు నెలలకే ఆయన పదహారు వందల కోట్ల బకాయిలు పెట్టాడా? పదకొండు నెలలుగా ఆరోగ్యశ్రీ బకాయిలు ఎందుకని ఇవ్వలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి? మనం కాదు అడిగేది, నువ్వు కాదు, నేను కాదు, చంద్రబాబు కాదు, పవన్ కళ్యాణ్ కాదు, చెల్లి అడుగుతోంది. ఆయన రైతు భరోసానో లేకపోతే రైతు బంధనో ఫీజుల గురించో విద్యా దీవెన గురించో అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలి. పోడు. అసెంబ్లీలో అయ్యన్న పాత్రుడు గారు రారాయి అని పిలుస్తాడు, ఇతనేమో నేను రానంటాడు. ఇక్కడేదో ఈ తాడేపల్లి, పులివెందుల, ఇటు బెంగళూరు తిరుగుతూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఒక పెద్ద జోకర్ రెడ్డి అయిపోయాడు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే అచ్యుతాపురం ఘటనలో మరి ఆ ఘటనా ప్రాంతానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం పూర్తిగా అబాస్ పాలవుతున్నట్లుగానే కనిపిస్తోంది. మరి అసెంబ్లీలో ప్రస్తావించాల్సినటువంటి అంశాలని అచ్యుతాపురంలో మాట్లాడుతూ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కాస్త జోకర్ రెడ్డిగా మారుతున్నాడు అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.